2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Welcome to sumantv. నేను మీ సుమంటి వినాయక్. ప్రస్తుతం మనం అయితే శివ సన్నిధిలో ఉన్నామండి. సో జనరల్గా వేదిక్ సైన్స్ ప్రకారం కనుక మనం చూసుకుంటే కర్మ సిద్ధాంతం అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది అండ్ రాశుల పరంగా చూసుకుంటే ఏ ఏ రాశి వారికి ఏ ఏ కర్మ సిద్ధాంతం అనేది ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, ఎస్పెషల్లీ విమెన్కి ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. వారి మాటలో తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
కర్మ సిద్ధాంతం ప్రకారం కనుక మనం చూసుకుంటే ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది అండ్ ఎస్పెషల్లీ విమెన్కి అసలు ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా అండి. మనం ఎక్కడ ఏ చరిత్ర తీసుకున్నా, ఏ పురాణాలు మనం చదివినా, ఎక్కడైనా సరే కర్మ అనేటువంటిది సుస్పష్టంగా కనబడుతుందండి. ఏ మనిషి అయినా అనుభవించాల్సిందే. ఆ క్రమంలో మూడు కర్మలను విశేషంగా చెప్పబడ్డాయండి. సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు. సంచిత కర్మ అంటే గతములో జరిగిపోయినటువంటి నిమిషములో కానీ, జరిగిపోయినటువంటి జన్మలో కానీ, తెలిసి కానీ తెలియక కానీ మనం ఆచరించినటువంటి పాపము కానీ పుణ్యాన్నే సంచిత కర్మగా మనం పిలుస్తూ ఉంటాం. అది ఏదైనా కావచ్చు అండి, పాజిటివ్ కానీ నెగిటివ్ కావచ్చు. మీరు ఈ రోజున ఈ మానవ జన్మ ఎత్తడానికి, మీరు అలాంటి ఒక వస్త్రాలు ధరించడానికి కూడా ఒక కారణం ఉంటుంది. ప్రతి దానికి కూడా. ఈరోజు మీరు ఒక పొజిషన్లో ఉన్నారంటే దానికి కారణం కర్మ. ఒక కష్టాన్ని అనుభవిస్తున్నారంటే కారణం కర్మ. అది సంచిత కర్మ అండి. తర్వాత ప్రారబ్ధ కర్మ. ఒక చిన్న పిల్లవాడు పుట్టాడు అనుకోండి నాగరాజు గారు, ఆ నక్షత్రాన్ని చూసి ఫలానా రోహిణీ నక్షత్రము, నక్షత్ర దోషం ఉంది అని చెప్పి నక్షత్ర శాంతి ఆచరించి తైలావలోకనం చేయించి ఆ తండ్రికి మేనమామకి ఉండేటువంటి ఆ దోషాన్ని తొలగిస్తారు. అదేంటి? ప్రారబ్ధ కర్మ. అంటే పూర్వ జన్మ ద్వారా వచ్చేటువంటి దోషాలు, ఆ పాపాలని జ్యోతిష శాస్త్రం ఆధారంగా మనం గమనించి వారిని కూర్చోబెట్టి ఒక శాంతి కర్మ, ఒక ప్రాయశ్చిత్తం చేయించి, పరమేశ్వరుడికి అభిషేకం చేయించి, అమ్మవారి యొక్క ప్రార్థన చేయించి, ఒక స్తోత్రాన్ని, ఒక మంత్ర జపాన్ని చేయించడం. అంటే ఇప్పుడు మనం ఆచరించి ఆ యొక్క జీవితంలో కొన్ని జాగ్రత్తలు చెప్తామండి. ఏలినాటి శని వస్తుంది, ప్రమాదాలు అవుతాయి, వాహన ప్రమాదాలు ఉంటే బయటికి వెళ్ళొద్దు అని. అక్కడ ఆ నిమిషంలో జాగ్రత్త పడడం, ఆ నిమిషంలో అతను చేసే కర్మ జాగ్రత్త పడడం, దాని ద్వారా సంచిత కర్మను తగ్గించుకోవచ్చు. భగవత్ ఆరాధన వల్ల, ధర్మ ఆచరణ వల్ల, ఈ యొక్క శాంతి ప్రక్రియల వల్ల పాపాన్ని ప్రాయశ్చిత్తం చేసుకుని సంచిత కర్మ నుంచి తప్పించుకుని రాబోయేటువంటి ఆగామి కర్మ అంటే నెక్స్ట్ మినిటే ఆగామి కర్మ. ఈరోజు నేను ప్రశాంతంగా ఉన్నాను అనుకుంటే ధర్మ ఆచరణ చేయాలి, తర్వాత భగవత్ ఆరాధన ఉండాలి, కర్మ ప్రాయశ్చిత్తం అయితేనే నెక్స్ట్ మినిట్ మనం ప్రశాంతంగా సుఖవంతంగా ఉంటాం. అలాంటి ఆగామి కర్మలో బాగుండాలి అంటే ప్రారబ్ధ కర్మలో మనం చేసేటువంటి ప్రతిదీ బాగుండాలండి.
మీరు చెప్పిన దాని ప్రకారం కనుక మనం చూసుకుంటే కర్మ సిద్ధాంతంలో ఈ మూడిట్లో మీన రాశి వారికి ఏం ఉండేటువంటి అవకాశం ఉంటుంది, ఎస్పెషల్లీ విమెన్కి అసలు ఈ కర్మ ఎఫెక్ట్ అనేది ఏం ఉండబోతుంది ఈ ఇయర్ మొత్తం కనుక మనం చూసుకుంటే రెమెడీస్ ఏముంటాయండి అసలు?
తప్పకుండా అండి. మీనరాశి వాళ్ళకి రాశ్యాధిపతి గురుడు అండి.
సహజ సిద్ధంగానే ఆధ్యాత్మికత, మానసికమైనటువంటి ఒత్తిడి చూడడం కానీ, ఎమోషనల్ పర్సనాలిటీస్గా ఉండడం కానీ, డబ్బులు కోల్పోవడం కానీ, మోసపోవడం కానీ చాలా ఎక్కువగా మీనరాశిలోనే జరుగుతూ ఉంటాయండి. సో ఈ యొక్క మీనరాశి వాళ్ళకి సంచిత కర్మ అనేటువంటిది ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది అంటే వాళ్ళకే తెలుస్తుంది. ఆల్రెడీ ఏలినాటి శనితో 3 సంవత్సరాలు ట్రావెల్ చేశారు ఇప్పటి వరకు. సో దీనివల్ల రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయడం కానీ, డబ్బులు కోల్పోవడం కానీ, అనారోగ్య సమస్యలు, జన్మశని నడుస్తుందండి ఇప్పుడు, అనారోగ్య సమస్యలతో జీర్ణ వ్యవస్థ, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, గుప్త రోగాలు ఇలాంటి వాటితో బాధపడడం కానీ వాళ్ళకి కనబడుతూ ఉన్నాయండి. అయితే మీనరాశి వాళ్ళకి షష్టాధిపతి ఎవరు అంటే రవి. దీనివల్ల కోపము అనేటువంటిది కంట్రోల్ చేసుకోవాలి నెంబర్ 1. ఈగో వల్ల జీవితంలో కష్టాలు వస్తాయి. నెంబర్ 3 ఫాదర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కనబడతాయి. నెంబర్ 4 ఎస్పెషల్లీ రేవతి నక్షత్రానికి మదర్తో వ్యతిరేకత కానీ, మదర్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, మదర్ తీసుకునే నిర్ణయాలన్నీ కూడా వీళ్ళ జీవితంలో వ్యతిరేకంగా పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పొచ్చండి. తరువాత ప్రధానంగా చెప్పాలి అంటే అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు కాబట్టి జీవితంలో లవ్ అనేటువంటిది వీళ్ళకి కలిసి రాదు, ప్రేమ వివాహము అనేటువంటిది కలిసి రాదు. మీనరాశి వాళ్ళకి 4th and 7th lord ఎప్పుడైతే బుధుడు అవుతారో అంటే దీనివల్ల 2 మ్యారేజెస్ చేసుకునేటువంటి యోగం, లేకపోతే పెళ్ళైన తర్వాత తల్లిదండ్రులతో దూరంగా ఉండాల్సినటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. కుటుంబంతో దూరం అవ్వడము అంటే మానసికంగా అవ్వచ్చు, ప్లేస్ పరంగా అవ్వచ్చు, ఎక్కడ ఎలా అయినా అవ్వచ్చు, ఖచ్చితంగా దూరం అయ్యే అవకాశాలు ఉంటాయి. మీనరాశి వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకుంటే కష్టములు అనేటువంటివి చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ రెండో పాయింట్ ఏంటి అంటే మీనరాశి వాళ్ళకి ఎస్పెషల్లీ ఫర్ విమెన్ 2 మ్యారేజెస్ చేసుకునే యోగం ఉంటుందండి. ద్వికళత్ర యోగ దోషం పడుతుందన్నమాట.
ఓకే.
బిజినెస్లోకి వెళ్ళారు అంటే మీనరాశి వాళ్ళకి బిజినెస్సే సూట్ అవుతుందండి. బట్ బిజినెస్లో పార్ట్నర్షిప్లోకి వెళ్ళారంటే మోసపోతారు. వాళ్ళు లాభపడతారు, మీరు నష్టపడతారు, లేకపోతే ఇద్దరూ నష్టపోతారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. తరువాత మేజర్లీ ఈ యొక్క అవయవ రీత్యా మీనరాశి వాళ్ళకి మనం చూస్తే మెడికల్ ఆస్ట్రాలజీ పరంగా కూడా పాదములు అనేటువంటివి సిగ్నిఫై చేస్తూ ఉంటాయండి. పాదాలు కష్టపడతారనమాట, బాగా కష్టపడతారు, తిరుగుతారు, కష్టపడతారు, దేశ విదేశాలు కూడా సంచారం చేసే యోగం ఉంటుంది. కానీ వీళ్ళకి ఏది కూడా అంత కలిసి రాదు. పాదాలకు సంబంధించి మనం చూస్తే సయాటికా, పాదాలు, వేళ్ళు, ఈ పక్షవాతము, వాత దోషాలు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం వాళ్ళకైతే ఆర్థికపరమైన ఇబ్బందులు.
ఓకే.
ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పాదాల వాళ్ళకి అయితే జీవితంలో ఒంటరిగా ఎదగడానికి, అంటే నాకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి, నేనంటూ ఒక సింగిల్గా ఎదగాలి, ఇండివిజువల్ కెపాసిటీ నాకు కూడా ఉంది కదా అనేటువంటి దాంతో ముందుకు వెళితే అనేక కష్టాలు వాళ్ళకి ఎదురవుతాయండి. ఇక రేవతి నక్షత్రం 4 పాదాల వాళ్ళకి స్పిరిచువల్గా అంటే వైరాగ్యము అనేటువంటిది వస్తుందన్నమాట. అది యాక్చువల్లీ చాలా టాప్ మోస్ట్ ఉంటుంది. అందులో కూడా 1వ పాదం వాళ్ళకంటే 2వ పాదం వాళ్ళకంటే 4వ పాదం వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. 2026 సంవత్సరం మొత్తము కూడా శని ప్రభావంతో ఇబ్బంది పడతారు.
బా.
చాలా తీవ్రంగా జన్మశని వల్ల. అంటే వీళ్ళ దగ్గరున్న ఇబ్బంది ఏంటి అంటే అందరినీ గుడ్డిగా నమ్మేయడం అండి. అందరూ నా వాళ్ళే, అందరూ మన వాళ్ళే, అందరూ మంచి వాళ్ళే, ఇదే ప్రభావం అన్నమాట. ఇదే వీళ్ళ మిమ్మల్ని మోసం చేసేది, ఇదే మీరు మోసపోవడానికి కారణం, ఇదే మీరు ఫెయిల్యూర్ అవ్వడానికి కారణం, ఎవరిని ఎక్కడ పెట్టాలో తెలియకపోవడం. ఇంకొక ముఖ్యమైనటువంటి షూర్ షార్ట్ ప్రొడక్షన్ ఏంటి అంటే మీరు కోటాను కోట్లు సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ ఉండదు. కోటాను కోట్లు సంపాదించండి, చేతిలో చిల్లి గవ్వ ఉండదు. ఇది మాట నిజమో అబద్ధమో మీరే కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాత ఇంకొక పార్ట్ ఏంటి అంటే మ్యారిటల్ లైఫ్లో ఆర్టిఫిషియల్ మెకానికల్ రిలేషన్షిప్పే ఉంటుంది తప్ప ఆర్గానిక్ ప్రశాంతత ఎప్పుడు వీళ్ళకి కలగదండి.
అంటే విమెన్కి అది తెలుస్తుందండి ఇప్పుడు మీరు మాట్లాడు.
ఖచ్చితంగా తెలుస్తుంది. వీళ్ళకి ఎప్పుడు మానసికమైన ప్రశాంతత ఉంటుంది అంటే స్పిరిచువాలిటీలో మాత్రమే దొరుకుతుంది. 10 మందికి దానం చేసేటప్పుడే వీళ్ళు చాలా పొంగిపోతారు. ఒకటి 10 మందికి దానం చేసినప్పుడు, రెండోది భగవత్ ఆరాధన చేస్తున్నప్పుడు, మూడోది ఏంటి అంటే వీళ్ళని ఎవరైనా పొగుడుతున్నప్పుడు. ఈ మూడు మాత్రమే వీళ్ళని పాజిటివ్గా ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటాయి. ఇకపోతే గురుబలము అనేటువంటిది జూన్ 1వ తారీఖు దగ్గర నుంచి వీళ్ళకి స్టార్ట్ అవ్వబోతోంది. 2026 సంవత్సరంలో జూన్ 1వ తారీఖు దగ్గర నుంచి నవంబర్ 1వ తారీఖు దాకా అఖండమైన రాజయోగాన్ని చూడబోతున్నారు. ఆ అఖండమైన రాజయోగంలో కూడా శని యొక్క ప్రభావం మీకు ఎంతవరకు మంచి చేస్తారు, మీ వ్యక్తిగత జాతకం ఎంతవరకు అనుకూలిస్తుంది, కర్మ ప్రభావం ఎంతవరకు మీ మీద ఉంది అనేటువంటిది ప్రశ్నార్థకం. కర్మని కనుక మీరు ప్రాయశ్చిత్తం చేసుకోగలిగితే 2026లో ట్రాన్స్ఫర్మేషన్ టర్నింగ్ పాయింట్ లాగా 2026 మీకు ఉపయోగపడుతుందండి. మాటలు బాగా గుర్తుపెట్టుకోండి.
ఎలా సార్ అంటే దీనికి సంబంధించినటువంటి వాటిలో కనుక మనం చూస్తే వీళ్ళకి రెమెడీ ఏ విధంగా ఉంటుంది? అంటే ఈ రాశి వారికి పర్టికులర్గా ఎలాంటి రెమెడీ ఉంటుంది, ఏం చేస్తే బాగుంటుంది, వాళ్ళకి అనుకున్న విధంగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది?
ఫిబ్రవరి 15వ తారీఖు మాఘమాసంలో వచ్చేటువంటి మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని రాత్రి జాగరణతో పాటుగా ఏకాదశి రుద్రాభిషేకాలండి. లక్ష బిల్వార్చన, ఒక్క బిల్వదళంతో పూజిస్తేనే అఖండమైన పుణ్యం కర్మంత ప్రాయశ్చిత్తం అవుతుంది. కానీ లక్ష బిల్వార్చన, ఇంట్లో ధన ధాన్య సమృద్ధి కలగడానికి లక్ష్మీ గణపతి హోమం. ఈ తులారాశి వాళ్ళకి అధిపతి శుక్రుడు కాబట్టి వీళ్ళకి శుక్రుడికి అధిపతి అయిన కమలాత్మికాదేవికి హోమం అండి. తామర పుష్పాలతో విశేషంగా హోమం, కమలాత్మిక శ్రీచక్రార్చన, కమలాత్మిక యంత్రార్చన. తరువాత నాగదోషాలు కానీ, సర్పదోషాలు కానీ, శత్రుబాధలు కానీ, నరఘోష కానీ ఇబ్బంది పెడుతూ ఉంటే సుదర్శన హోమము. తర్వాత మేజర్లీ చెప్పాలి అంటే లాభాధిపతి అయినటువంటి రవి యాక్టివేట్ అవ్వాలి, డబ్బు విపరీతంగా చూడాలి, పదవీ యోగం పట్టాలి, మంచి స్థాయిలో ఉండడానికి రాజశ్యామల హోమం. గురుబలం ఇంకా పెరగాలి, జూన్ తర్వాత మళ్ళీ తగ్గకూడదు. రాహుగ్రహ దోషాలు పోవాలి. ఎందుకు అంటే తులారాశి వాళ్ళకి ప్రేమ విషయంలో, సంతానం విషయంలో ఇబ్బందులు ఉండేటువంటిది పంచమ స్థానంలో రాహు ఉన్నారు.
ఆ చండీ పరాదేవత అనుగ్రహం వల్ల తులారాశి వాళ్ళకి ఆ దోషాలన్నీ పోవడానికి శివరాత్రి పర్వదినం రోజు నిర్వహిస్తూ ఉన్నామండి.
సో ఆన్లైన్ ఆఫ్లైన్ రెండూ ఉంటుందండి.
తప్పకుండా అండి. మీరు ఒకవేళ విదేశాల్లో ఉన్న రాలేని పరిస్థితుల్లో ఉండేటువంటి వృద్ధులకైనా అవకాశం కల్పించడానికి తప్పకుండా వర్చువల్గా కూడా దర్శనం చేసుకునే అవకాశం అండి. మీ గోత్రనామాలతో ఆ పూజలో పాల్గొని లైవ్లో సుమన్ టీవీ ఆధ్వర్యంలో లైవ్లో దర్శనం చేసుకునేటువంటి అవకాశం ఉంది. అండ్ అదేవిధంగా ఎవరైనా సరే ఇంకా డీటెయిల్డ్ అనాలైసిస్ అనేటువంటిది కావాలి, ఏ జీవితంలో ఎక్కడెక్కడ ఏ సంవత్సరంలో ఆరోగ్య సమస్యలు కానీ, అప్పులు కానీ, కష్టములు కానీ, ఆపదలు కానీ, ప్రమాదములు కానీ సంభవిస్తాయి అంటే పరాశర మహర్షి చెప్పినటువంటిది ఏంటి అంటే వ్యక్తిగత జాతకాన్ని సమ్మేళనం చేసుకున్న తర్వాత మాత్రమే ముందుకు వెళ్ళాలి. సో తప్పకుండా ఆ వ్యక్తిగత జాతకాన్ని కూడా చూసుకోండి. అలా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే మీకు కింద కనిపించిన నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు.
Thank you so much అమ్మగారు.
నమస్తే అండి.
చూశారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ ఫిబ్రవరి 15th జరగబోయేటువంటి మహాశివరాత్రి కార్యక్రమంలో మీరు ముందుగా పాల్గొనాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే లిమిటెడ్ పర్సన్స్తో మాత్రమే ఉంటుంది అది. ఎవరికైనా సరే అంటే ఉన్నటువంటి స్థలం కానివ్వండి, అక్కడ ఉండాల్సినటువంటి ప్రోటోకాల్ ప్రకారం ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు మాత్రమే తీసుకుంటున్నాము. కాబట్టి ఎవరైనా సరే వీడియో చూసిన వెంటనే మీరు కనుక పాల్గొనాలి అనుకుంటే, ఆ జాగరణలో పాల్గొనాలి అనుకుంటే అందరం కలిసి ఒకే చోట కూర్చొని ఆ రోజు శివరాత్రి జాగరణ చేసుకుందాము. ఎన్రోల్ చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డెఫినెట్గా ఎన్రోల్ చేసుకోవచ్చు. అండ్ వ్యక్తిగత జాతకం కావాలి అనుకునేటువంటి వాళ్ళైనా సరే ఉమాగారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ సంప్రదించండి. అండ్ ఈ వీడియో లైక్ అండ్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you. And offline session హైదరాబాద్లోనే ఉంటుంది మహాశివరాత్రి రోజు. ఆన్లైన్లో ఎవరైనా సరే పార్టిసిపేట్ చేయాలి అనుకునేటువంటి వాళ్ళు వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది. మీ గోత్రనామాలు కూడా చదివించుకోవడానికి అవకాశం ఉండేలా ఉంటుంది. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉంటాయి. బట్ హైదరాబాద్లో మాత్రం మీరు రావాలి అనుకునేటువంటి వాళ్ళు ముందే ఎన్రోల్ చేసుకోండి. అండ్ ఈ వీడియో లైక్ అండ్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.